నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రోజున మనం ఒక అద్భుతమైన పరిహారం గురించి తెలుసుకోబోతున్నాం. ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల అధిక ధనం సంపాదించడానికి, అలానే ఆర్థిక సమస్యలతో బాధపడే వారికి ఈ పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుంది. చాలామంది అంటున్నారు కదా ఈ మధ్యన, ఎంత సంపాదించాలని మేము కష్టపడుతున్నా కానీ సంపాదన రావటం లేదండి, అలానే ఖర్చులు కూడా అధికంగా అయిపోతున్నాయి, ధన సమస్యలు కూడా అధికంగా ఉంటున్నాయి. ఇంకా ఇటువైపు చూసుకుంటే ఇంట్లో ఎప్పుడు చూసినా గొడవలు జరుగుతున్నాయి, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉండడం వల్ల అనేక రకాలైన సమస్యలతో ఇబ్బందులు పడుతున్నాము అని ఈ రకంగా అంటున్నారు. ఇలాంటి కారణాలన్నీ ఉండడం వల్ల మీ మానసిక స్థితి కూడా సరిగ్గా ఉండదు. ఎప్పుడూ ఏదో ఒక ఆలోచనతో మానసికంగా అల్లకల్లోలంగా ఉంటారు మీరు. ఇవన్నీ ఒకదానితో ఒకటి ముడిపడి ఉంటాయి. మీరు చాలా వరకు పరిహారాలు చేస్తూ ఉంటారు, కొందరు నమ్మి చేస్తూ ఉంటారు, కొందరు చేద్దాంలే ఆ వస్తుందిలే అని ఇలా చేస్తూ ఉంటారు. తాంత్రిక పరిహారాలు నమ్మకంతో చేస్తేనే ఫలితం వస్తుంది. నమ్మకం లేకుండా అవుతుందా లేదా అని ఇలాంటి సందేహాలతో మీరు చేస్తే రిజల్ట్ రాదు. అలానే మన ఛానల్లో చెప్పిన కొన్ని పరిహారాలు కొందరు చేసుకుని మంచి రిజల్ట్ వచ్చిందన్నారు. అదే పరిహారాన్ని వేరొకరు చేశారు, మాకు రిజల్ట్ రావట్లేదండి అని అన్న అన్నవారు కూడా ఉన్నారు. కాబట్టి మీరు ఒకసారి పరిశీలన చేసుకోండి. చేద్దామని చేస్తున్నారా, నమ్మకం పెట్టి చేస్తున్నారా, ఇవన్నీ కూడా కారణాలు ఉంటాయి. వీటన్నిటి గురించి కూడా ముందు వీడియోలో మనం చాలా వరకు చెప్పుకునే ఉన్నాం. కాబట్టి ఇక ఈ వీడియోని మీరు ఎండింగ్ వరకు చూడండి. మీరు పూర్తిగా తెలుసుకున్న తర్వాతనే చేయండి. పరిహారాన్ని అరకొరగా చూసి మళ్ళీ మీరు పరిహారాన్ని మొదలుపెట్టేసరికి ఏం చేయాలి, ఇప్పుడు ఏం చేయాలని డౌట్తో మాత్రం కామెంట్ పెట్టడం అలా చేసుకోవడం మాత్రం చేయకండి. ఎలాంటి ఫలితం రాదు. పూర్తిగా వినండి, చూడండి, వన్ బై వన్ ఏ రకంగా చేయాలనేది తెలుసుకోండి, నమ్మకంతో చేయండి. ఇంకాను ఈ పరిహారం చేస్తే నాకు ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది, వస్తుంది అని ఒక పాజిటివ్ మైండ్తో మొదలుపెట్టండి. మీరు చాలా వరకు పరిహారాలు చేశారు కానీ ఆశించినంత ఫలితాలు రాలేదు. కాబట్టి మీరు రేపు శుక్రవారం రోజున ఒక్కసారి ఈ పరిహారాన్ని చూడండి, చేసి చూడండి. కొద్ది రోజుల్లోనే ఫలితం మీకు కనిపిస్తుంది. అయితే ఈ పరిహారం మాటకు వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేస్తారని భావిస్తున్నాను. అలానే సబ్స్క్రైబ్ కాని వారు కొత్త వారు ఉంటే అనేక సమస్యలకు సంబంధించిన ఎన్నో పరిహారాలు మన ఛానల్లో ఉన్నాయి. మీ సమస్యకు తగిన ఏదైనా ఒక పరిహారాన్ని కానీ పూజను కానీ ఎంచుకుని ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన రిజల్ట్ని మాత్రం నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఓకేనండి, ఇక మనం పరిహారం మాటకు వెళదాము. ఈ పరిహారానికి కావలసిన పదార్థాలు ఏంటో చెప్తాను. ఇక్కడ పరిహారానికి ఉపయోగించే పదార్థాలను ఎందుకు తీసుకుంటున్నాము, అలానే ఆ పదార్థాలకు ఉన్న శక్తి గురించి మీరు తెలుసుకోవాలి కదండి. వాటన్నిటి గురించి నేను మీకు వివరిస్తూ పరిహారాన్ని ఎలా చేయాలనేది చెప్తాను. ఈ పరిహారానికి మనకు కావాల్సింది ఎల్లో కలర్ క్లాత్ అవసరం ఉంటుంది. అలానే ఐదు లక్ష్మీ గవ్వలు కూడా కావాలి.
కొంచెం బియ్యం కావాలి. ఇంకా చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మట్టి. మీకు దగ్గరలో ఎక్కడైనా దేవాలయం ఉంటే కనుక ఆ దేవాలయం దగ్గర ఉన్న ప్రాంగణంలో నుంచి కాస్త మట్టిని సేకరించుకొని తెచ్చుకోండి. ఇక్కడ నేను చూపించినంత మట్టి అవసరం లేదండి, కాస్త తెచ్చుకుంటే చాలు. అలానే ఒక ఎరుపు రంగు దారం అవసరం ఉంటుంది. ఇక ఈ దారం గురించి పెద్దగా ఎక్స్ప్లెయిన్ చేయనవసరం లేదనుకుంటున్నానండి. మీ అందరికీ ఇంతకుముందు చాలా వరకు చెప్పాను దీని గురించి. ఇంకా ఒక వన్ రూపీ కాయిన్ అవసరం ఉంటుంది. ఇవన్నీ కూడా ఈ పరిహారానికి కావాల్సిన వస్తువులు. వీటన్నిటిని కూడా ముందుగానే మీరు సిద్ధం చేసుకొని పెట్టుకోండి పరిహారం మొదలు పెట్టే ముందు. మీకు దగ్గరలో ఎక్కడైనా దేవాలయం ఉంటే కనుక ఖచ్చితంగా దేవాలయంలో ఉన్న ప్రాంగణంలో ఉన్న మట్టిని సేకరించుకొని తెచ్చుకోండి. మట్టి లేకుండా ఈ పరిహారం చేస్తే ఎలాంటి ప్రయోజనం ఉండదు. ఖచ్చితంగా మట్టి అవసరం ఉంటుంది. ఎందుకంటే ఈ మాట అడిగేవారు కూడా ఉంటారు కాబట్టి చెప్తున్నానండి. ఈ పరిహారాన్ని మీరు శుక్రవారం రోజున చేసుకోవాలి. ఉదయం అయినా సరే సాయంత్రం అయినా సరే మీరు చక్కగా స్నానం చేసేసుకొని మీ పూజా మందిరంలో దేవుడి ముందు దీపారాధన చేసుకోండి. ఆవు నేతితో దీపారాధన చేసుకోండి. తర్వాత ఈ ఎల్లో కలర్ క్లాత్ ఉంది కదండి, దాన్ని తీసుకోండి. అది కూడా కొత్త క్లాతే తీసుకోండి. స్క్వేర్ షేప్లో ఉన్న కొత్త క్లాత్ తీసుకోండి. మీరు ఎక్కడైతే పూజ చేసుకుంటారో, దీపారాధన చేసుకుంటారో అక్కడే. ఒకవేళ పూజా మందిరం లేనివారు మీరు ఎక్కడైతే దేవతను కొలుచుకుంటారో అక్కడే చక్కగా ఈ క్లాత్ను పెట్టేసి ఐదు లక్ష్మీ గవ్వలు దాంట్లో పెట్టండి. ఐదు అంటే ఐదు కావాలి. అలానే ఒక వన్ రూపీ కాయిన్ దాంట్లో పెట్టండి. ఇక్కడ తీసుకున్న పసుపు రంగు క్లాతు గురు బలానికి సంబంధించింది. ఎరుపు రంగు దారం కుజ బలం కోసం. ఇంకా గవ్వలు లక్ష్మీ స్వరూపం అని చెప్తారు, మీ అందరికీ తెలిసిందే. ఇక ఈ రూపాయి మన జీవితం అంతా దే దేనితో అయితే ముడిపడి ఉంటుందో ఆ రూపాయిని ఇక్కడ తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అలానే దీంట్లో కొద్దిగా మట్టిని కూడా పెట్టండి, ఎక్కువ అవసరం లేదండి. ఇక్కడ నేను చూపించినంత సరిపోతుంది, కాస్త పెట్టండి. మట్టి శని భగవానుడి స్వరూపం అని కూడా చెప్తారు. తర్వాత దీంట్లోకి కొద్దిగా బియ్యాన్ని పెట్టండి. ఈ బియ్యాన్ని చంద్ర భగవానుడి యొక్క స్వరూపం అని చెప్తారు. అంటే చంద్రబలం కోసం ఈ బియ్యం పెట్టవలసి ఉంటుంది. ఇక్కడ ఇన్ని గ్రహాల యొక్క బలం మీరు చేకూర్చుకుంటున్నారు. దానివల్ల ఏదైతే మీరు ధన సంపాదన విషయంలో కానివ్వండి, ధన రాబడి విషయంలో కానివ్వండి, ఏదైతే మీరు ఇబ్బందులు పడుతున్నారో ఆ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. అష్టైశ్వర్య భోగభాగ్యాలు కలగడానికి, ఆ గ్రహాల యొక్క అనుకూలత కలగడానికి దేవాలయాల్లో ఉన్న కొద్దిగా మట్టిని తెచ్చుకోండి. మన సిద్ధులు, యోగ పురుషులు సూక్ష్మ రూపంలో తిరుగుతూ ఉంటారు. అక్కడ అమూల్యమైన శక్తి సంపద అంతా కూడా దేవాలయంలో ఉంటుంది. మన కంటికి కనిపించిన వారు తిరగడం వల్ల వారి యొక్క శక్తి ఆ భూమి మీద ఉంటుంది. ఎన్నో కర్మలు చేసిన ఆ కర్మలు నివారించడానికి ఆ మట్టిని మనం తెచ్చుకుని ఇక్కడ పరిహారాన్ని చేసుకోవడం వల్ల అద్భుతంగా పనిచేస్తుంది మన మీద. మీరు చేసిన తర్వాత మీరే అంటారు చాలా మంచి పరిహారం చెప్పారని.
ఇలా మీరు అన్నీ పెట్టేసిన తర్వాత చక్కగా ఈ ఎర్రటి దారంతో కట్టేసేయండి. మూటలాగా చక్కగా కట్టేయండి. ఇక మీరు ఎక్కడైతే పూజా మందిరంలో అమ్మవారిని పెట్టుకొని చక్కగా దీపారాధన చేసుకుంటారు కదండి, అక్కడే ఇదంతా కూడా ప్రిపేర్ చేసి మూట కట్టేసి అమ్మవారి ముందు పెట్టుకొని లక్ష్మీ అష్టోత్తర శతనామావళి కానీ చక్కగా మీకు ఏ నామాలు వస్తాయో చక్కగా చదవండి. ఏమి రాని వారు ఈ మంత్రాన్ని ఓం మహాలక్ష్మీ నమః, ఓం మహాలక్ష్మీ నమః అని ఒక నూట ఎనిమిది సార్లు చదవండి. అలానే రెండవ మంత్రం విష్ణుప్రియాయ నమః, విష్ణుప్రియాయ నమః అని ఈ మంత్రాన్ని ఒక నూట ఎనిమిది సార్లు అనుకోండి. మీకు అష్టోత్తరం కానీ లేదంటే శతనామావళి కానీ చదివారనుకోండి, ఈ రెండు మంత్రాలు చదవని అవసరం లేదు. మంత్రాలు చదవడం రానప్పుడు ఈ రెండు మంత్రాలు చదువుకోండి. ఈ రెండు మంత్రాలు నేను స్క్రీన్పై ఇస్తానండి, మీరు చూడొచ్చు. ఆ తర్వాత మూటకి చక్కగా ధూపం చూపించేసేయండి. తర్వాత దీపారాధన చేసిన తర్వాత తప్పకుండా నైవేద్యం పెట్టాలి కదండి. కాబట్టి మీ శక్తిని బట్టి ఏదో ఒక నైవేద్యం పెట్టండి. ఆ తర్వాత మీ ఇంట్లో నార్త్ ఈస్ట్ కార్నర్ వైపు అంటే ఈశాన్య మూలలో ఏదైనా చక్కగా ఒక చిన్న మీకు ఏదైనా అక్కడ కొట్టి దాన్ని ఇంటి లోపలే కట్టండి. మీకు ఎలా వీలవుతుందో అలా మీరు చక్కగా ఈశాన్య మూలలో కట్టడానికి చూడండి. ఒకవేళ మీ ఇల్లు నార్త్ సైడ్ ఉన్నా పడమర వైపు ఉన్నా ఎలా ఉన్నా కానీ ఈశాన్య వైపు మాత్రమే ఈ మూటను కట్టాలి. మీ డోర్ ఎటువైపు ఉన్నా కానీ ఈశాన్య మూలలోనే కట్టాలి. లేదంటే మీ దేవుడి మందిరం ఉందనుకోండి ఈశాన్య మూలలో, అక్కడ మీరు కబోర్డ్ ఉంటే కనుక కబోర్డ్లో ఆ పైన పెట్టేయండి. లేదంటే ఈశాన్య భాగంలోనే పై భాగం కార్నర్లో అక్కడ పెట్టేయండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తి ఏదైతే ఉందో దానివల్ల మీరు ఏదైతే పనులు చేస్తున్నారో మీకు కలిసి రాకుండా ఉంది ఇప్పటి వరకు, అలాంటిది పోతుంది. ఇంకా మీ ఇంట్లో వాస్తు దోషాలు అలాంటివి ఉంటే కనుక తొలగిపోతాయి. నకారాత్మక శక్తి కూడా తొలగిపోతుంది. ఇక ఇంట్లో అంతా కూడా అనుకూలత ఏర్పడుతుంది, గొడవలు తగ్గిపోతాయి, సమస్యలు కూడా తగ్గుతాయి. దీనిని పరిపూర్ణమైన విశ్వాసంతో చేయండి, మంచి ఫలితం వస్తుంది. లేదంటే పని చేయదండి, తప్పకుండా విశ్వాసం పెట్టండి. ఇంకాను ఈ పరిహారం విషయంలో కొన్ని నియమాలు అయితే ఉన్నాయి, అవేంటో చూద్దాం. కొన్ని పరిహారాల్లో అసలు నియమాలే ఉండవండి, కానీ కొన్ని పరిహారాల్లో అయితే తప్పకుండా నియమాలు పాటించాలి. ఈ పరిహారం విషయంలో నియమాలు ఏంటంటే, ఈ పరిహారం చేసిన రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ నాన్ వెజ్ తినకూడదు. అలానే మగవారైతే సిగరెట్ కానీ మద్యం కానీ చెడు అలవాట్లు సంభోగము ఏది కూడా ఆ రోజున చేయకూడదు. ఇది కంపల్సరిగా ఈ పరిహారం ఎవరైతే చేస్తున్నారో వారు ఈ నియమాలు పాటించాలి. అలానే ఆడవారు నెలసరిలో ఉన్నప్పుడు కూడా చేయకూడదు. ఇంకా మీ ఇంట్లో ఆడవారు ఎవరైనా నెలసరిలో ఉన్నప్పుడు కూడా ఈ పరిహారాన్ని మీరు చేయకూడదు. కొన్ని పరిహారాల విషయాల్లో నియమాలు ఉండవు, కానీ ఈ పరిహారం విషయంలో మాత్రం నియమాలు అయితే ఉన్నాయండి, ఖచ్చితంగా పాటించాల్సిందే. ఇప్పుడు చెప్పినవి పాటించకుండా మీరు చేస్తే ఈ పరిహారం అయితే ఫలించదు. ఇందుకే ఈ రకంగా కట్టేసిన ఆ మూటని ఎప్పుడు మార్చుకోవాలి అని మీకు డౌట్ వచ్చే ఉండొచ్చు.
మూడు నెలల తర్వాత ఈ మూటను మీరు తీసుకువెళ్ళి, అంటే ఆ మూడు నెలల వరకు ఈశాన్య మూలలోనే ఉంచాలి మీరు. మూడు నెలలు అయిన తర్వాత ఆ మూటను తీసుకువెళ్ళి ఏదైనా మంచి నీరు కలిగిన కాలువల్లో కానీ, నదుల్లో కానీ, చెరువుల్లో కానీ అలాంటి నీళ్ళల్లో మీరు వేసేయాలి. ఈ రకంగా మీరు మూడు నెలల తర్వాత చేసిన తర్వాత మళ్ళీ ఇదే రకంగా మీరు శుక్రవారం రోజున సేమ్ ఇదే రకంగా మీరు చేసి మూటను ఈశాన్య ప్రదేశంలో పెట్టండి. ఇలా మీరు మూడు నెలలకు ఒకసారి మారుస్తూ ఉండండి. మీ కుటుంబంలో మంచి మార్పు అనేది వస్తుంది. ఖచ్చితంగా చూస్తారు మీరు. ధన రాబడి పెరుగుతుంది, ధన సంపాదన పెరుగుతుంది, ఖర్చులు తగ్గుతాయండి. చాలా మంచి పరిహారం అండి. తప్పకుండా మీరందరూ కూడా చేసుకుని లాభాన్ని పొందుతారని నేను కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియో నేను ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి, రిప్లై ఇస్తాను. ఇంకా లైక్ చేయకుండా ఉంటే ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మన ఛానల్లో నా వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.